హాయ్ అండి, నేను మీ Anuradha. Welcome back to my channel Anu's vlogs. ఈరోజు మన వీడియోలో విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో ఇంద్రకీలాద్రిపై ఈ శరన్నవరాత్రులు అమ్మవారిని ఏ విధంగా అలంకరిస్తారు, ఈ నవరాత్రులు అనేవి ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, ఎప్పుడు ముగుస్తాయి అన్నీ కూడా మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మన యొక్క వీడియోలోకి వెళ్ళిపోదామా? రెండు వేల ఇరవై నాలుగులో ఈ శరన్నవరాత్రులు అనేవి అక్టోబర్ మూడవ తారీఖు గురువారం ప్రారంభమై పన్నెండు అక్టోబరు శనివారంతో ముగుస్తాయి. ఇప్పుడు మనము ఏ రోజు ఏ అలంకారాలతో అమ్మవారిని అలంకరిస్తారో తెలుసుకుందాం. మొదటి రోజు మూడు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి గురువారం. ఆ రోజు నక్షత్రం వచ్చి హస్త నక్షత్రము. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారిని అలంకరిస్తారు. అమ్మవారిని ఆ రోజు ఎల్లో రంగు చీరతో అలంకరిస్తారు. నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు రెండవ రోజు ఆశ్వయుజ శుద్ధ విధియ శుక్రవారం. ఆ రోజు నక్షత్రం వచ్చి చిత్తా నక్షత్రం. అమ్మవారిని ఆ రోజు శ్రీ గాయత్రీదేవిగా అలంకరిస్తారు ఆకుపచ్చ రంగు చీరతో. ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ తదియ శనివారం. ఆ రోజు నక్షత్రం వచ్చేసి స్వాతి నక్షత్రం. మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని గ్రే కలర్స్ రంగు శారీతో అలంకరిస్తారు. తర్వాత ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు నాలుగవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి ఆదివారము. ఆ రోజు నక్షత్రం వచ్చి విశాఖ నక్షత్రం. అమ్మవారిని ఆ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా ఆరెంజ్ కలర్ శారీతో అలంకరిస్తారు. ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు ఐదవ రోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి సోమవారం. ఆ రోజు నక్షత్రం వచ్చేసి అనురాధ నక్షత్రం. అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా అలంకరిస్తారు. తెలుపు రంగు చీరతో అలంకరిస్తారు. ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ పంచమి మంగళవారం. ఆ రోజు నక్షత్రం వచ్చి జ్యేష్ఠ నక్షత్రము. శ్రీ మహాలక్ష్మిగా కనకదుర్గ అమ్మవారిని ఎరుపు రంగు శారీతో అలంకరిస్తారు. తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు ఏడవ రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి బుధవారము. నక్షత్రం వచ్చి మూలా నక్షత్రము. ఆ రోజు సరస్వతీదేవిగా అలంకరిస్తారు కనకదుర్గ అమ్మవారిని. నీలిరంగు ఆరు తెల్ల శారీతో అలంకరిస్తారు. ఆ రోజు మూలా నక్షత్రం ఉంటుంది కాబట్టి అమ్మవారికి సరస్వతీదేవికి స్పెషల్ పూజలు అనేవి జరుగుతాయి.
ఇక ఎనిమిదవ రోజు పది పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ అష్టమి గురువారము. ఆ రోజు నక్షత్రం వచ్చేసి పూర్వాషాఢ నక్షత్రం. అమ్మవారిని ఆ రోజు దుర్గాదేవిగా అలంకరిస్తారు. ఆ రోజు దుర్గాష్టమి, గులాబీ రంగు చీరతో అలంకరిస్తారు. పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ నవమి శుక్రవారము. ఆ రోజు నక్షత్రం వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రం. అమ్మవారిని శ్రీ మహిషాసుర మర్దినిగా అలంకరిస్తారు, వంకాయ రంగు సారికట్టి. పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ దశమి శనివారము. ఆ రోజు నక్షత్రం వచ్చి శ్రవణ నక్షత్రము. అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరిస్తారు. ఆ రోజే విజయదశమి, పదవ రోజు విజయదశమి. అమ్మవారు ఆ రోజు రాజరాజేశ్వరిగా భక్తులకు దర్శనమిస్తారు. అనంతరం తెప్పోత్సవము, ఉద్వాసన, పూర్ణాహుతి అన్నీ కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఉంటాయి. విన్నారు కదండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అనురాధ. Thank you.